Shri Samarth Sadguru Sainath Maharaj key జై. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మనముంగిట నిలిచెనులేరా. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెనులేరా. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెనులేరా. ఆరడుగుల ఆ రూపం చిరునవ్వులు చిందే అధరం, ఆరడుగుల ఆ రూపం చిరునవ్వులు చిందే అధరం, అచ్చెరు వందే వదనం అదిగాంచిన జన్మే ధన్యం. అచ్చెరు వందే వదనం అదిగాంచిన జన్మే ధన్యం. షిరిడినాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెనులేరా. షిరిడిలో వెలసిన కిరణం ఈ సృష్టికి అతడే మూలం, షిరిడిలో వెలసిన కిరణం ఈ సృష్టికి అతడే మూలం. పిలిచిన పలికే దైవం జగమెరిగినదే ఈ సత్యం, పిలిచిన పలికే దైవం జగమెరిగినదే ఈ సత్యం. షిరిడినాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెనులేరా. ఎన్నో జన్మల పుణ్యం ఏ నాటిదో ఈ అనుబంధం, ఎన్నో జన్మల పుణ్యం ఏ నాటిదో ఈ అనుబంధం, మా మదిలో నిన్నే నిలిపి నీ భజనలు చేసే భాగ్యం, మా మదిలో నిన్నే నిలిపి నీ భజనలు చేసే భాగ్యం. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెనులేరా.
గురువారము గుర్తుంచుకొని నీ పదముల చెంతన చేరి, గురువారము గుర్తుంచుకొని నీ పదముల చెంతన చేరి, నీ హారతి కన్నులగాంచి నిన్ను కొలిచి తరించే భాగ్యం, నీ హారతి కన్నులగాంచి నిన్ను కొలిచి తరించే భాగ్యం. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెను లేరా. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెను లేరా. షిరిడీనాథుడు సాయి అరుదెంచెనుగాంచగరారా, ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెను లేరా. ద్వారకమాయిని వీడి మన ముంగిట నిలిచెను లేరా, మన ముంగిట నిలిచెను లేరా, మన ముంగిట నిలిచెను లేరా.